Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. So ఇంత అర్జెంటుగా ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి మా ఈసీలో ఆర్టిస్ట్గా అండ్ ఈసీ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆనంద్ త్వరలో యూట్యూబ్ మూవీ చేయబోతున్నారు. యూట్యూబ్ మూవీస్ సంబంధించి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈసీ డైరెక్టర్స్ ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అని. So first YouTube movie EC family member, EC director Anand utilize చేసుకుంటూ ఉన్నారు. సో ఈ సాటర్డే సండే షూట్ ఉంటుంది. పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో ఈ షూట్ ఉంటుంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సో మనం గుండుబాస్ బండ్ల ఎంత సరదాగా ఎంజాయ్ చేసామో అంతే సరదాగా ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అవ్వండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ నాకు తెలుసు దూరంగా ఉంటారని చెప్పేసి, కానీ చాలా బాగుంది. నేను కాన్సెప్ట్ విన్నాను. సో మంచి ఎమోషనల్ మూవీ, మిస్ అవ్వద్దు పొరపాటును కూడా. అందరూ పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఈ యూట్యూబ్ మూవీలో టైటిల్ వచ్చేసి శరణాలయం అనే టైటిల్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. శరణాలయం అనే ఎక్స్ట్రాడినరీ ఎమోషనల్ మూవీ ఇది. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఈ పర్టికులర్ ప్రాజెక్ట్లో, యూట్యూబ్ మూవీలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. నేను కలవచ్చు, కలవలేకపోవచ్చు, ఎందుకంటే కొత్త ఇల్లు, దానికి 29th గృహప్రవేశం ఉంది. దానికి నేను పూర్తిగా ఆ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ నేను ఉన్నా లేకపోయినా కూడా నేను ఉన్నట్లే ఉండాలి ప్రాజెక్టు. సో ఈ విషయంలో రాఖీ కేర్ తీసుకొని, లీడ్ తీసుకొని ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయించాల్సిన బాధ్యత నీదే. రాఖీ అండ్ రమణ జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఆనంద్కి సపోర్ట్ చేయాలి. కొత్త డైరెక్టర్స్కి ఏంటంటే కొంచెం చిన్న చిన్న భయం ఉంటుంది. ఆ భయం లేకుండా మనము గుండుబాస్ బండ్ల ఎలా ప్రాజెక్ట్ చేసామో అంతే కంఫర్టబుల్గా సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు ఆనంద్కి. So Anand, best of luck. Saturday Sunday ఇరగొట్టేయండి. వీలైతే మండే కూడా తీసుకోండి, మీరు ఒకరోజు ఎక్కువైనా తీసుకోండి, కానీ మంచి క్వాలిటీ అవుట్పుట్ తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. All the best Anand and team members, all the best. మీరు శరణాలయం అనే మూవీని చాలా మంచి అవుట్పుట్ తీసుకొస్తారని, తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.